MLA పిలిస్తే వచ్చి కలవరా అంటూ కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ MLA విరూపాక్షి అనుచరులు రెచ్చిపోయారు. మొలగవల్లిలోని విద్యుత్ సబ్స్టేషన్, జోహారాపురంలోని విద్యుత్ సంస్థపై MLA తమ్ముడు అనుచరులతో కలిసి దాడి చేశాడు. కార్యాలయాల్లోని కంప్యూటర్లు, ఇతర సామగ్రిని ధ్వంసం చేశారు. MLA పిలిస్తే కలవరా అంటూ కార్యాలయాలపై దాడి చేసి వస్తువులను ధ్వంసం చేశారని సంస్థ ఉద్యోగులు తెలిపారు.
మేము ఆపరేటర్ లోపల ఉంటే వాళ్ళు చక్కగా వచ్చినారు. 50 మంది దగ్గర వచ్చి లోపల వచ్చి మీరు ఫస్ట్ బయటకు రండి, మీరు అన్న MLA అన్న దగ్గరికి మీరు రాకోకున్నట్లు మీరు అంతకు మీరు ఎట్లా చేస్తారు, మీరు ఆ ప్రాజెక్టులు ఏమి అయినా కూడా వాళ్ళ దగ్గరికి రాకోకున్నట్లు మీ అంతకు మీరు ఎట్లా చేస్తారు మీరు రాజకీయం అని చెప్పేసి ఒకసారి కూడా రారా మీరు అని చెప్పేసి అని అందరు బయటకు రండి అని చెప్పి బయటకు వస్తామంటే కూడా టైం కూడా ఇవ్వడం లేదు. వాళ్ళకి తీసుకుని వచ్చి చేయాలని పగలగొట్టి అద్దాలు పగలగొట్టినారు. అందరిని పిలుచుకుని వచ్చి బయటకు తెప్పినారు. గేట్ కూడా వాళ్ళ బండి కూడా లోపలనే ఉంది, అన్ని లోపలనే పెట్టుకొని గేట్ బంద్ చేసుకొని వాళ్ళు పోయినారు. వీళ్ళు భయపడి అందరూ పోతే మేము ఇంకా ఏం చేయాలో అర్థం కాలేక జయరామానికి గుంటకల్ MLA గారికి ఫోన్ చేసినాము. ఇటువంటి సమస్య అంటే తర్వాత సీనాన్న పంపిస్తామని చెప్పి సీనాన్న తర్వాత నారాయణ వాళ్ళు పంపించినారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి మా గేట్ ఓపెన్ చేపించి లోపల ఏం జరిగిందో సమస్య వాళ్ళకి చెప్తున్నాము. సమస్య ఇట్లా జరిగిందని చెప్తే వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు ఓపెన్ చేపించి మాకు సమస్య సాల్వ్ చేసినారు ఇప్పుడు ప్రస్తుతానికి.
నేను ఇక్కడ మొలగవల్లి సబ్ స్టేషన్లో సెక్యూరిటీగా పనిచేస్తాను. ఒక 10 బండ్లు వచ్చినాయి. 10 బండ్లు ఒక 50 మంది దిగినారు. నేను ఏదో నార్మల్గా క్యాజువల్గా ఫోన్ మాట్లాడుకుంటే నా ఫోన్ గుంజుకోపోయినారు, లోపలికి తీసుకెళ్ళినారు. లోపల పోయిన తర్వాత ఫర్నిచర్ మొత్తం, కుర్చీలు మొత్తం, టేబుల్ మొత్తం తీసి కింద కొట్టేసి కొంచెం ఫైర్ అంటే చెక్ కూడా చూసినారు, కానీ కాలేదు. అవి మొత్తం విండోలు పగలగొట్టినారు. తర్వాత మొత్తం అందరిని బయటకు దొబ్బేసి ఒక ఇద్దరి మీద సబ్ స్టేషన్ వాళ్ళు చెల్లపాండే వాళ్ళు ఉన్నారు, సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు, వాళ్ళ మీద కూడా కొంచెం పోయినారు. కానీ వాళ్ళేం పెద్ద ఇక్కడేం లేరు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు భయపడి. మమ్మల్ని అందరం బయటికి దొబ్బేసి గేటుకి లాకేసుకొని వెళ్ళిపోయినారు. అదే వచ్చి ఇది విరూపాక్ష వాళ్ళ తమ్ముడు అంట ఆయన వచ్చినారు. అది ఏం మ్యాటర్ ఏం చెప్పలేదు, కానీ రావడమే దిగడమే కొట్టడానికి వెళ్ళారు. ఫర్నిచర్ కిందికి మొత్తం తగలగట్టే ప్రయత్నం చేసినారు. తర్వాత విండోలు పగలు కొట్టినారు. అంతే, ఏమైతే చెప్పలేదు. రావడమే అటాక్ చేసేటట్లు చేసినారు అనమాట.